అధికారం లేకుండా స్పీకర్ గారు ముఖ్యంగా సభలో లేని వ్యక్తుల గురించి, మరి ముఖ్యంగా కుటుంబ సభ్యుల గురించి కామెంట్ చేయటం అనేది చాలా దుర్మార్గం. దానికి కారకులు ఎవరయ్యా అంటే అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇది ఒక రకంగా పచ్చకామెర్ల రోగికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు అంబటి రాంబాబు అండ్ టీం ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా వయసు పెరిగింది కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ సభ్యత సంస్కారాలు కానీ లేని విధంగా పచ్చకామెర్ల రోగికి ఏదైతే ప్రతి విషయాన్ని కూడా కామాంధకారంతో నిండిపోయిన కళ్ళతో వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడటం చాలా దుర్మార్గం. యావత్ మహిళా లోకం సిగ్గుతో తల ఉంచుకుంటుంది. అటు సత్తెనపల్లి కానీ, ఇటు గుడివాడ కానీ, ఇటు కాకినాడ కానీ, ఇటు గన్నవరం కానీ ఈ నియోజకవర్గాల్లోని మహిళలు, మరీ ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు, ఇటువంటి వ్యక్తులతో మేము కాపురం చేస్తున్నామా? ఇటువంటి వ్యక్తి మా తండ్రియా? ఇటువంటి వ్యక్తి మా కుటుంబ సభ్యుడా, మా బంధువులా అని దుర్మార్గంగా ఆలోచన వాళ్ళ కుటుంబ సభ్యులకే వచ్చే పరిస్థితి. ఎవరైనా సరే రాజకీయాల్లో వ్యక్తిగతంగా విధానపరమైన అంశాల మీద మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మనం కామెంట్ చేస్తే వాళ్ళకి మనం జవాబు చెప్పుకుంటాం. కానీ గుట్టుగా గ్రామ ఇంట్లో ఉన్న మహిళల్ని రాజకీయాల్లోకి రాజకీయ అవసరాల కోసం ముందుకు తీసుకొచ్చి వికటాటాసం చేసే రకంగా ముఖ్యమంత్రి గారు ఉండటం, సభా నాయకుడిగా ఇది వారించకపోగా లేనిపోయిన ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకునే స్థాయికి ముఖ్యమంత్రి దిగజారిపోయాడు. మరి అట్లాంటప్పుడు ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల గురించి యంత్రాంగం మాట్లాడుతున్నారంటే పోలీసులు యంత్రాంగం, పోలీసు అధికారులారా, మీకు కుటుంబాలు లేవా? ఈ రోజున ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన విషయాలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీ కుటుంబాల గురించి కూడా మాట్లాడే రోజు వస్తుంది. అందుకోసమే ఇటీవల నిన్నగా నిన్న ఒంగోలు జిల్లాలో ఒక కానిస్టేబుల్ సత్యశీలుడుగా ఉండి దీనికి ఒక సామాన్య పౌరుడుగా తన యొక్క బాధ్యతతో మాట్లాడాడు. అంటే దాని అర్థం మీరు మానవత్వం కోల్పోయారా? మీరు ఆ సెన్సిటివిటీ పోయిందా? ఎవరు జోలికి వచ్చారంతే అనుకుంటే నా జోలికి రాలేదని మీరు అనుకుంటున్నారేమో పోలీసు యంత్రాంగం. గుర్తుపెట్టుకోండి, నీకు వ్యక్తిగతంగా అదే పరిస్థితి వచ్చిన రోజున నువ్వు విలపిస్తే నీ దగ్గర ఎవడూ ఉండడు. పైగా నీ యొక్క చేష్టల వల్ల నిన్ను సపోర్ట్ చేయాలని కూడా అనిపించదు. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి దుర్మార్గులు, నీచులు, కామాంధులు, కామంతో కూడిన కళ్ళతో ఉన్న వ్యక్తులు అసెంబ్లీలో ఉన్నారు. జాగ్రత్త, మీకు ఎమ్మెల్యేలుగా గెలిచారు, దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఇటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన బయటకు వచ్చింది. వీళ్ళ సంఘ బహిష్కరణ చేయాలి. ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన కలిగిన వాళ్ళని, ఎటువంటి ఆలోచనలతో వీరు అసెంబ్లీకి వెళ్తున్నారో, ఎటువంటి విధానాలతో వీరు ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెడుతున్నారో మీరు అందరూ కూడా గమనించాలి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి వీళ్ళ సంగతి ఏంటి అనేది. ఏ ఊరు వచ్చినా ఇటువంటి వ్యక్తులు ఏ రూ ఏ ఊరు వచ్చినా ఆ ఊరిలోని తెలుగుదేశం నాయకులు, సమాజాన్ని హితం కాంక్షించే వాళ్ళందరూ కూడా ఇటువంటి తిరుగుబాటు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇటువంటి దుర్మార్గుల్ని సమాజం ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మేము ఒక నిరసన ప్రదర్శన చేస్తుంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్న పోలీస్ యంత్రాంగానికి. పోలీస్ అధికారులారా, పోలీసు ఉద్యోగస్తులారా, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఇటువంటి పనికిమాలిన వ్యక్తుల యొక్క ఏలుబడిలో
అంబటి రాంబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ ఈ నలుగురిని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయాలని తెలుగుదేశం పార్టీ పక్షాన కోరుకుంటా ఉన్నాం. అలాగే వీరిని ఈ సంఘ బహిష్కరణ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ రోజున ఒక పక్కన మధ్యంతర ఎన్నికల్లో పోలీసు వారిని అలాగే డబ్బుల్ని వెదజల్లి కుప్పంలో గెలిచి ఆ ఒక్క సాకు చూపించి చంద్రబాబు నాయుడు గారిని మానసికంగా కుంగదీయటం కోసం మీరు ఆడిన ఆట ఇది. మేమైతే తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి భార్య పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో మీ మీ కుటుంబం నుండి డిఎన్ఏ పరీక్ష చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. డిఎన్ఏ పరీక్ష విలువ మీకు తెలియకుండా మాట్లాడారు మీరు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబం మంచి కుటుంబం, అంచి అంత మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈరోజు ఆయన చేస్తున్నటువంటి పనులన్నీ చూస్తూ ఉంటే మరి నిన్ను నీకు డిఎన్ఏ పరీక్ష చేయాలనే అనుమానం మాకు కలుగుతూ ఉంది. అంత మంచి కుటుంబం నుంచి నువ్వు నిజంగా వచ్చి ఉంటే ఇటువంటి వ్యాపారాలు చేసేవాడివి కాదు, ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేవాడివి కాదు. కాబట్టి ఫస్ట్ డిఎన్ఏ ఈ నలుగురికి చేయాలని కోరుకుంటూ అసెంబ్లీలో వీరు
వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కొంతమంది సన్నాసులు, అంబటి రాంబాబు కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుమార్తె, ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు తెచ్చిన ఎన్టీ రామారావు గారి కుమార్తె, అలాగే పద్నాలుగు సంవత్సరాల పైచులకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పదదా పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి, ఎనిమిది సార్లు అసెంబ్లీకి ఎన్నికైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి భార్య, అటువంటి వ్యక్తిని రాజకీయాలతో సంబంధం లేకుండా అసెంబ్లీలో ఈ పశువులు నోటికి వచ్చినట్లు మాట్లాడతాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా ఒకటి గమనించాలి, ఇటువంటి వ్యక్తులని రాష్ట్ర బహిష్కరణ చేయాలి. భవిష్యత్తులో ఎన్నికల్లో నిలబడితే వీరికి సమాధి ఓట్ల రూపంలో కట్టాలని చెప్పుకొని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి అన్ని రంగాల్లో వైఫల్యం చెందాడు, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లాడు. ఈ రోజున కోర్టులో అతని మీద ఉన్న కేసులు దగ్గరకు వస్తున్నాయి జైలుకి వెళ్ళడానికి. అలాగే అమరావతి మీద హైకోర్టు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అన్ని రంగాల్లో ఫెయిల్యూర్ అయిపోయి విషయాన్ని పక్కదోర పట్టించడం కోసం చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన మనోధైర్యాన్ని దెబ్బకొట్టడం కోసం ఈ రోజున అసెంబ్లీ వేదికగా ఈ సన్నాసులందరూ కలిసి కుట్ర పట్టడం మనందరం చూసాం. ప్రజలు కూడా తీరు ఎదురు తిరుగుతారు, మిమ్మల్ని అందరినీ రాష్ట్రం దాటి కొట్టే వరకు నిద్రపోరు. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. భారతదేశంలోనే ఒక విజన్ నాయకుడు.
పోయినటువంటి వాడికి తల్లే పెళ్ళామా అసెంబ్లీయా రోడ్డు అనే సంగతి అర్థం కాదు. ఈరోజు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, అట్లాగే ఆయనకి సంబంధించినటువంటి కామ కామంతో కళ్ళు మూసిపోయినటువంటి అంబటి రాంబాబు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా కామంతో కళ్ళు మూసిపోయినటువంటి వాళ్ళుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అక్కడ ఏమడిగారు అని అంటే, ఎవరైతే మీరు గంట గంట అని చెప్పి అడుగుతూ ఉన్నారు, దానికి సంబంధించి మీరు ఒక గౌరవ ఎమ్మెల్యే అయ్యుండి గంటకొస్తావా అరగంటకొస్తావా అని చెప్పేసి మాట్లాడితే, ఈ రాంబాబు అనేవాడు ఏం మాట్లాడతాడంటే గంట కాదు మొత్తం రండి అని అంటాడు. అంటే మొత్తం రమ్మండి అంటే అసెంబ్లీలో ఉంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళందరూ మగోళ్ళు, వీడు మగోడా ఆడోడా అనేది కూడా అర్థం కావట్లేదు. అందరూ వస్తే వీళ్ళందరితోటి ఏం చేయించుకోవాలనుకుంటున్నాడు అంబటి రాంబాబు? చాలా స్పష్టంగా నేను అడుగుతా ఉన్నా, సిగ్గు ఇడిచి మాట్లాడాల్సి వస్తూ ఉంది. మీరందరూ రండి అని అంటే అంబటి రాంబాబుకి ఆ రోజు ఆడవాళ్ళని రమ్మన్నాడు, ఈ రోజు అసెంబ్లీలో ఉన్న మగోళ్ళని రమ్మంటున్నాడు. అసలు అంబటి రాంబాబు ఆడనా మగనా లేకపోతే అన్ని అన్ని దారుల్లో సంతృప్తి చెందేటువంటి మనిషి అని చెప్పేసి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఒక ఉన్మాదిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎవడైనా వాళ్ళ పిల్లలో వాళ్ళ తల్లులో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు తప్పు చేస్తే ఈ తప్పు చేయొద్దని మాట్లాడతారు. కానీ వికటానందం ఎందుకు పొందుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? అంత అమితానందం ఎందుకు వస్తూ ఉంది? ఈరోజు వైఎస్ వివేకానందారెడ్డిని చంపినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రపంచానికి తెలిసిపోయారు. కానీ చంపించింది ఎవరు అనే విషయాన్ని వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు చంపించారు? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే చంపించారనే తట్టు వాళ్ళు చెప్పడానికి సిద్ధపడతా ఉంటే అసెంబ్లీలో తీవ్రమైనటువంటి అభ్యంతర వ్యాఖ్యలు, తీవ్రమైనటువంటి పదజాలాలు వాడుతూ ఒక తల్లి లాంటి దాన్ని, లేకపోతే సాక్షాత్తు ఒక యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారు వారి పుత్రికా రత్నాన్ని పట్టుకొని ఆ విధంగా మాట్లాడితే విపరీతమైనటువంటి పదజాలాలు వాడటం వల్ల చంపినటువంటి ఎవరైతే హంతకులు ఉన్నారో ఆ హంతకులు మొత్తాన్ని రక్షించడం కోసం వేసినటువంటి ప్రయత్నం. నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్వయాన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు, ఆఫీసు మీద దాడి చేశారు, ఈ రోజు వాళ్ళ సతీమణి మీద దాడి చేశారు. ఆ స్థాయిలో ప్రపంచంలోనే పేరు కన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీదే దాడి జరుగుతూ ఉంటే ఆయన అవమానం ఫీల్ అయ్యి ఇంట్లో కూర్చుంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి మనుషులు రౌడీజం చేస్తారు. ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి జరిగినటువంటి పరాభవాన్ని వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి జరిగినట్టుగా ఫీల్ అయ్యి వైసీపీ నాయకులు.
అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవాని నెల తొలగబెట్టు, చెప్పు తినడి కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ అని ఆనాడే వేమన్న గారు సుమతి శతకంలో చెప్పారు. ఈ అల్పబుద్ధివాడు, ఈ ఫోర్ ట్వంటీ గాడు ముఖ్యమంత్రి అయితే మహిళలకి ఈ రాష్ట్రంలో గౌరవం ఎలా ఉంటుందనేది నిన్ను గౌ నిండు గౌరవ సభని కౌరవ సభ చేసి నిన్న ఈ దుష్టులు ఏ రకంగా ప్రవర్తించారనేది యావత్ భారతదేశం, యావత్ రాష్ట్రం కూడా గమనించింది. మహిళలకి మహిళా సాధికారతని డబ్బాలు కొట్టుకునే మీ రోజా, కూజా, వనిత లాంటి వాళ్ళు, ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళు ఏమైపోయారు? మీరు ఆడవాళ్ళు కాదా? లోకేష్ ఎలా పుట్టాడు, ఎలా పుట్టాడని మీరు అడుగుతున్నారే నిన్న మీకు సిగ్గుందా? మిమ్మల్ని ఓట్లేసి జనాలు ఎందుకు పంపించారు? ప్రజా సమస్యల మీద మాట్లాడమని పంపించారా? లోకేష్ ఎలా పుట్టాడో మాట్లాడమని పంపించారా? లుచ్చా ఎదవల్లారా, అంబటి ఆంబోతు రాంబాబుగా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు ఆడదానివని చెప్పుకోవటానికి మాకు సిగ్గుగా ఉంది. మీ గురించి మాట్లాడాలంటేనే మాకు చాలా వెగటుగా ఉంది. కానీ చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలోని ప్రతి కార్యకర్తకు కూడా తండ్రి లాంటి వాళ్ళు, భువనేశ్వరి గారు తల్లి లాంటిది. ఈసారి భువనేశ్వరి గారి గురించి కానీ మహిళల గురించి కానీ ఎక్కడైనా పిచ్చి కూతలు కూసావంటే చెప్పు తగొద్ది లాంబడికే భూషణీకే. జాగ్రత్త కబడ్దార్ జగన్మోహన్ రెడ్డి అంటే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. భువనేశ్వర్ గారికి మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా మీరు సారీ చెప్పిందాక ఆడవాళ్ళ మీ అంత చూస్తాం. లాంబడికే యాదవ ముండా కొడకలారా, ఏంట్రా మీరు మాట్లాడేది? లుచ్చా ఎదవలారా, మీ తల్లిని మీ చెల్లిని ఆలిని మాట్లాడట్రా? మీకు బుద్ధి ఉంటే, మీకు సిగ్గుంటే లాంబడి యాదవలారా డిఎన్ఏ టెస్టులు చేపిస్తారా? ఎంతమంది చేపిస్తారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ చేపించట్రా మీకు దమ్ముంటే? పిచ్చి ముండా కొడకలారా, మా నాయకుడి ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొడదామని చూస్తున్నారు. ఆడాళ్ళని అడ్డం పెట్టుకుని యుద్ధం చేసేవాడు మొగాడై ఉండాలిరా. ఆడాళ్ళ గురించి మాట్లాడరా. ఎప్పుడు యుద్ధంలో మొగాడు చేయి దారిపోటి మొగాడు కానప్పుడు ఆడవాళ్ళని తీసుకొస్తాడు. అలాంటి కొజ్జా జగన్మోహన్ రెడ్డి నింద నిండు సభలో, గౌరవమైన సభలో ఒక ఆడపడుచుని పట్టుకొని, మరి ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన ఒక ఆడపడుచుని పట్టుకొని, ఒక ఇంటి ఇల్లాలను పట్టుకొని నువ్వు మాట్లాడావంటే నిజంగా నీ తల్లి, నీ చెల్లి, నీ ఆలి సిగ్గుపడాలి. చెప్పుతో కొట్టించుకుంటారని కూడా మళ్ళీ ఒకసారి మీడియా పరంగా కూడా హెచ్చరిక చేస్తున్నాను. జాగ్రత్త కాబట్టి.